ఇది కొంచెం అరుదైన చేపట, సాధారణంగా దొరకదట ఈ చేప. ఇవి వచ్చేసి వంజరాల చేపలు అనమాట. ఇవి ఇవి
నీ ఇష్టమే, చేపలు పట్టుకుంటావు, మేము తీయాలా చెప్పు.
వద్దులే, తీసాను తీసాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో తమ్మునేలు చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది ఏ వీడియో అని. నా వెనక చూసినా కదా, కొన్ని fishing బోట్స్ అయితే ఆల్రెడీ ఒడ్డుకు వస్తాయి అనమాట. ఇంకా అలానే రావాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ఓ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, రేపటి నుంచి మనం కూడా fishing బోట్ పైన fishing చేయడానికి అయితే వెళ్తున్నాను అనమాట. మీకు మూడు నెలల క్రితం అయితే చెప్పాను, సో నీ fishing బోట్స్ ఇంకా తీయగానే నేను కూడా వెళ్ళి మీకు మంచి మంచి వ్లాగ్స్ ఇస్తానని. సో ఇక నుంచి అయితే మీరు ఫిక్స్ అయిపోండి, డైలీ వ్లాగ్స్ పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను అనమాట. ఏ వ్లాగ్ వచ్చినా సరే చాలా నీట్గా, చాలా క్లియర్గా, చాలా బాగా చేస్తాను అనమాట. మీకు బాగా నచ్చుతాయి. చాలా రకాల చేపల్ని, చాలా రకాల వేటల్ని మీకు పరిచయం అయితే చేస్తాను. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఒక బోట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, అంటే మేము ఒడ్డుకు వచ్చిన తర్వాత మా మా పనులు అంటే ఏం పనులు చేస్తాం, ఎలా ఉంటుంది, అంటే మేము తెచ్చిన చేపల్ని ఎక్కడ అమ్ముతాం, మొత్తం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తాను అనమాట. మీకు చెప్తాను. అంటే ఎలాంటి వీడియో మళ్ళీ తీస్తానో లేదో నాకు తెలియదు, ఎందుకంటే ఒకసారి నేను బిజీ అయిపోయానంటే ఇంకా మనం fishing videos మాత్రమే పెడుతూ ఉంటాం. ఇలాంటి ఒడ్డుకు వచ్చిన వీడియో మనకు దొరకదు కదా. సో మనం కూడా fishing బోట్ పైన వెళ్తాం కనుక మనకి ఇంకా ఎలాంటి వీడియోస్ అయితే వస్తాయో అనేసి నాకు కూడా తెలియదు. సో అందువల్ల అయితే ఈ వీడియో చేసేస్తున్నాను అనమాట. సో ఇంకా పూర్తి వరకు అయితే చూసేయండి, మంచి ఫన్ ఉంటుంది, మంచి మంచి చేపలను అయితే చూపించేస్తాను, ఇంకా మంచి ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. సో ఇలా ఒడ్డుకు వచ్చాకైతే మేము ఇలా తెప్పలను అయితే ఇలా అంటే ఒకదాని ఒకదాని పక్కన ఒకటి ఇలా పెట్టుకుంటాం అనమాట. అంటే దగ్గర కాకుండా కొంచెం దూరంగా ఆ రెండు తెప్ప ఆ రెండు తెప్పల మధ్య ఈ బోట్ అయిపోయింది. అందువల్ల ఇలా ఈడ్చుకొచ్చాం అనమాట. ఈ తెప్పని ఇలా ఈడ్చు ఈడ్చుకొస్తాం. సో అలానే ఇలా ఒడ్డుకు రాగానే మేము ఏం చేస్తామంటే ఫస్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంజిన్ అయితే ఫస్ట్ తీసేస్తాం అనమాట. అంటే బోట్ పైన ఎంత వెయిట్ ఉంటుందో ఆ వెయిట్ అంతా మొత్తం మేము తీసేస్తాం ఫస్ట్. అది తీసిన తర్వాత ఏంటంటే ఆ తెరలు వస్తూ ఉంటాయి కదా, ఆ తెరలకి ఈ బోట్ అనేది ఇంకా కాస్త దరికి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందువల్ల మేమైతే ఇలా వెయిట్ అయితే ఫుల్గా తగ్గించేస్తాం అనమాట. ఇలా ఇంజిన్ తీసేస్తాం. తర్వాత ఏమో ఇప్పుడు చూస్తున్నా కదా, వలలు కూడా తీస్తుంటారు అన్నమాట మా వాళ్ళు. వలలు కూడా తీసేస్తాం. ఇలా మూడు నాలుగు వలలు అయితే వేసుకెళ్తాం. ఈ వలలు వచ్చేసి నరమల్లు అంటారు. నరమల్లు కొంతమంది ఏమో సందాలలో కూడా ఇంక వెళ్ళారు.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. చందాల వల్ల అంటే మీకు తెలిసిందే, పాంప్లెట్స్ ఉంటాయి కదా, black pamphlets, white white pamphlets అని. సో వాటి వల్ల అన్నమాట. సో నరమల్లో వచ్చేసి మీకు తేలోళ్ళు అనుకోండి, వంజరాలు ఇవన్నీ ఇలా అవుతాయి. ఇప్పుడు తేలోళ్ళకి వెళ్ళారు, ఎందుకంటే రఫ్ సీగా ఉంది కదా. అదే నేలల్లో వేసారు అనుకోండి, నేలల్లో అంటే సముద్రం కింద అంటే లోపల అన్నమాట, లోపల కిందకి వేస్తారు. సో ఆ వల వచ్చేసి కిందకి వేస్తే మాత్రం లాగడం చాలా కష్టం అవుతుందండి. దాంతోపాటుగా అసలు ఆ వల మళ్ళీ మనకు వస్తుందో లేదో కూడా తెలియదు. సో బోట్లు అయితే ఇలా కట్టేసి ఉంచేస్తామండి. ఎందుకంటే కొంతమంది అంటే ఒక పన్నెండు నుంచి పద్నాలుగు మంది వచ్చాక ఆ బోట్లు అనేది మేము అంటే భుజాలపైన మోసుకుంటూ దరి దరికైతే తీసుకెళ్తాం. అంతలోపు ఇలా కట్టేసి ఉంచేస్తాం అన్నమాట. లేకుంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇలా తాళ్ళు గట్రా అంటే ఆ తెరలకి ఇలా వదిలేస్తారన్నమాట. వదిలితే ఆ తెర వచ్చి తగులుతూ ఉంటాయి కదా, దానివల్ల ఆ బోట్ అనేది ఇంకా దరికి అంటే ఒడ్డుకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి మీరే, మీకు అర్థమైపోతుంది. ఇలా మేము అడ్డుగా పెడితేనే అప్పుడు ఆ తెర వచ్చి కొడితే ఇలా వస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇంకొంతమంది ఏం చేస్తారంటే మారితే మారేస్తారన్నమాట. అంటే ఒకవైపు మోసి ఇలా ఇలా మారుస్తారు, మీకు అది కూడా చూపిస్తాను. సో అలానే ఇంకా వచ్చిన తర్వాత అయితే మేము ఇలా వల అయితే ఆజిప్పుకుంటాం ఫ్రెండ్స్. ఈ వల చూస్తున్నారు కదా ఎలా చుట్టలు పెట్టిందో ఈ ఒడిసి వల్ల. సో సముద్రం అస్సలు బాగోలేదు ఫ్రెండ్స్. అయినా సరే మాకు మేము అసలు తప్పనిసరిగా వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మా జీ మాకు అసలు ఆ డబ్బులు ఎక్కడి నుంచి కూడా అసలు ఇంకా మరి రావు. మాకు తెలిసిన వృత్తి ఇదే అనమాట. మా వృత్తి ఇదే కనుక ఇంకా మరి ఇది తప్పితే మరి ఇంకేం పనులు అయితే మాకు రావు, చేత కావు. ఈ పనులు మాత్రం మేము చేయగలం. సో చూసినా కదా ఫ్రెండ్స్ ఎలా వల అయితే అయిపోయిందో. మళ్ళీ రేపటి కోసం అయితే ఇవన్నీ రెడీ చేస్తున్నారు అన్నమాట వాళ్ళు. చూసినా కదా ఎక్కడ పడితే అక్కడే అన్నమాట చేస్తున్నారు ఇవన్నీ. ఇలా లేకుంటే మరి రేపు రేపు అనుకోండి, రేపు ఒకవేళ ఎవరైనా వలకి వెళ్ళకపోతే ఈ వల వచ్చేసి రేపు చేసుకుంటారు. చూసినా కదా అన్నాలు ఉండవు ఏముండవు ఫ్రెండ్స్. మొత్తం పని అయిన తర్వాత మళ్ళీ ఇంటికి అయితే వెళ్తారన్నమాట. చూడండి ఈ సిక్కాల్లో అయితే వల అయితే వేస్తున్నారు, తోడుతారు అన్నమాట. అంటే రెండు వైపులు ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే మళ్ళీ వల విసిరేటప్పుడు బాగా వెళ్ళాలని ఎక్కడ అడ్డుకోకుండా వెళ్ళాలి అనేసి అయితే ఇలా ఆజేస్తారన్నమాట. సో అలానే చేపలు అయితే ఇలా బజార్కి అయితే పట్టుకెళ్తున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా మీకు లా వీడియోలో చూపిస్తాను ఫుల్గా, చాలా బాగుంటుంది వీడియో, పూర్తిగా చూసేయండి. చూసినా కదా చేపలు అంటే ఏ తెప్ప చేరినా సరే వెంటనే చేపలు కూడా పట్టుకెళ్తారన్నమాట వాళ్ళు కూడా దించేసిన తర్వాత. చూడండి బాగుంది కదా. సో మీకు బజార్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. అలా ఆ చివరికి వెళ్తే అక్కడ బజార్ అన్నమాట. అటువైపు మీకు చూసినా కదా అందరూ అటువైపు తీసుకెళ్తున్నారు చేపలు. నైస్ కదా, క్లైమేట్ కూడా సూపర్గా ఉంది, మంచి వీడియో వస్తుంది.
అలానే ఆ బజార్ దగ్గరికి వెళ్ళి మీకు ఎన్ని రకాల చేపలు వచ్చాయి, ఏ చేపలు వచ్చాయి అనేసి, అంటే ఎంతకు వచ్చాయని కూడా మీకు క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్, చూపిస్తాను. సో ఇంకా మరి చూసేయండి వీడియో, మరి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఇక నుంచి మన వీడియోస్ ఇవే, ఇంకా fishing బోట్స్ పైన వెళ్తూనే వీడియోస్ వస్తూ ఉంటే మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ప్లీజ్. అలానే మీకు ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, ఫిష్ ఆ బోట్స్ అనేది మారుతారని చెప్పాను కదా, ఇలానే మారుతారు అన్నమాట. అంటే ఒకవైపే కర్ర పెట్టి ఇలా దూరుకుని ఇలా మారుతారు. చూసినాక ఇలా కూడాను ఒడ్డుకైతే తెచ్చుకోవచ్చు అనమాట మన బోట్ అనేది. అలానే నీటిలో ఉంచితే మనం ఆపలేము, సముద్రం కాస్త ముందుకు వచ్చింది అనుకోండి, అప్పుడు నీటిలో ఉంటుంది అన్నమాట తెప్ప అనేది. ఈ ఈ బోట్ అనేది నీటిలో ఉంటే ఇంకా నీటి లోపలికి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అందువల్ల ఇలా మారుకుంటూ మారుకుంటూ అయితే దరికైతే తెచ్చుకుంటాం. ఇంకొంతమంది ఎక్కువ మంది ఉన్నారనుకోండి, ఒక పన్నెండు నుంచి పద్నాలుగు మంది ఇలా రెండు కర్ర రెండు రెండు కర్రలు అయితే వేసి మొత్తం భుజాలపైన మోసుకొని దరికైతే తీసుకెళ్తానట. పూర్తిగా ఒడ్డుకైతే తీసుకెళ్ళిపోతాం. చూస్తున్నా కదా, వీళ్ళైతే రెండు కర్రలు వేశారన్నమాట. సో ఇలానే ఇక్కడ అన్ని తెప్పలు ఉన్నాయి కదా, ఈ అన్ని తెప్పలకి సేమ్ అదే పొజిషన్లో పెట్టేస్తారు అన్నమాట మోసుకొని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు బజార్ దగ్గరికి వెళ్ళి అయితే చేపలను అయితే చూపిస్తాను చూడండి. బజార్ దగ్గరికి వెళ్తున్నాను. ఇలా నేను కెమెరా పట్టుకున్నాను కానీ చాలామంది చూస్తున్నారు, చాలామంది తెలుసు నేను వీడియోలు చేస్తున్నాను మా ఊర్లో. అయినా సరే కొంచెం సిగ్గు అయితే ఉంటుంది కదా, అయినా పర్లేదు, మీకోసం మంచి మంచి వ్లాగ్స్ ఇవ్వాలంటే సిగ్గు అయితే వదిలేయాలి నేను. ఇంకా మరి అక్కడికి వెళ్ళాకైతే చూపిస్తాను ఫ్రెండ్స్, బజారుకు వెళ్ళాక. వచ్చేసాం ఫ్రెండ్స్, బజార్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూసినాక చాలా చిన్న బజారు, ఎందుకంటే మరి ఎక్కువగా బోట్లు కూడా వెళ్ళట్లేదు. ఆ బోట్లు ఎక్క ఎందుకు వెళ్ళట్లేదు అనేసి మీకు లాస్ట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట. ఇప్పుడైతే బజార్లో ఉన్న చేపలు అయితే చూపిస్తున్నా, చూసేయండి. ఇవి వచ్చేసి చూసినా కదా, ఇవి వచ్చేసి వంజరాల చేపలు అనమాట. ఇవి ఇవి మొత్తం మూడు వేలకైతే అడిగారు. మూడు వేల కంటే ఎక్కువగా అడిగితే మా వాళ్ళు ఇచ్చేస్తారన్నమాట. కాకపోతే ఇంకా ఎవరు అడగట్లేదు, మూడు వేలకి అడిగేసి పలక అయిపోయారు. మరి చూడాలి, ఎవరైనా అడిగితే ఇచ్చేద్దామని చూస్తున్నారు. ఎవరైనా అడగకపోయినా సరే మీ ఇచ్చే మరి ఇచ్చేయాల్సి వస్తుంది అన్నమాట. మరి మాకు ఇంకొక దారి అయితే లేదు. చూస్తున్నా కదా వంజరాలు ఎలా ఉన్నాయో, టేస్ట్లో మాత్రం తగ్గేదిలే, సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు ట్రై చేస్తారు లేదు నాకు అయితే కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. చూస్తున్నా కదా, ఫుల్గా చూపిస్తున్నాను బజార్ అయితే ఎలా ఉంటుందని. చూడండి, ఇంకా ఎవరైతే మాట్లాడితే మాట్లాడట్లేదు. చూస్తున్నా కదా, అసలు చా జత దగ్గర దగ్గర మూడు వందలు నాలుగు వందలు కూడా వెళ్ళే రోజులు రోజులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాంటిది ఈ చేపలను అయితే ఇప్పుడు చూడండి ఎంత తక్కువగా అమ్ముతున్నారు, ఎంతమంది సాగుకారులు ఉన్నా సరే. అలానే ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు చూడండి, కలిసారన్నమాట.
చూడండి, ఇతనైతే అ- అడిగారని చెప్పాను కదా మూడు వేలకి. మరి మా వాళ్ళకైతే ఆ మూడు వేలు సరిపోవట్లేదు, ఎందుకంటే అన్ని చేపలు, అంతమంది చేపలు, మరి అందువల్ల అయినా సరే మరి తప్పలేదు ఫ్రెండ్స్, మరి ఇచ్చేయాల్సి వచ్చింది అన్నమాట. ఇంకెవరు అడగడం లేదు. సో ఎలా అనమాట, డబ్బులు అయితే వెంటనే ఇచ్చేస్తారు కొంతమంది. ఇంకొంతమంది ఏంటంటే ఆ, రేపు రమ్మంటారు, ఎల్లుండి రమ్మంటారు, లేకుంటే వారం తర్వాత ఇస్తారు. ఇలా కూడా ఇంకా జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. సో అలానే ఇంకా చేపలు అయితే ఇంకా వస్తూనే ఉంటాయి అన్నమాట, బోట్లు చేరుతూనే ఉంటాయి కదా. సో బోట్లు చేరిన ప్రతి బోటు కూడా చేపలు అయితే ఎక్కడికే తెస్తారు ఫ్రెండ్స్. ఇక్కడే మా బజార్ అయితే కూడుతుంది అన్నమాట. సో ఇంకా ఫ్యూచర్లో పెద్ద పెద్ద బజార్, పెద్ద పెద్ద చేపలను అయితే మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ సీజన్లో బాగా రఫ్గా ఉంటుంది కదా సీజన్ అనేది, అంటే సముద్రం బాగా చాలా డేంజరస్గా ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, అక్కడ వైట్ కలర్ పాంప్లెట్స్ లాగా ఉన్నాయి కదా, అవేమో ఎలకలు అన్నమాట. అలానే అవి రెండు కదుర్లు, ఇక ఒక ఐదు అయితే వాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసిన ఎలకలు వచ్చేసి నూట యాభై రూపాయలు ఫ్రెండ్స్, నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలకి అయితే వెళ్ళాయి ఇవి. ఫ్రెండ్స్, ఈ చేప పేరు ఎలుకు చేప అంటారు. ఎలుకలు వచ్చేసి నాకు తెలిసి రెండు రకాల చేపలు ఉన్నాయన్నమాట. అందులో ఇది ఒక రకం, ఇది కొంచెం అరుదైన చేపట, సాధారణంగా దొరకదట ఈ చేప. సో ఇది నేను కూడా ఫస్ట్ టైమే చూస్తున్నాను. ఈ చేప వచ్చేసి కొంచెం కలర్ కలర్గా ఉంది. ఆ, ఆ మిగతా ఉండే ఎలుకలు అయితే ఏంటంటే వైట్ కలర్లో ఉంటాయన్నమాట. ఈ చర్మం కూడా చాలా గట్టిగా ఉంది. దాంతోపాటు ఈ చర్మం పైన చిన్న చిన్న మొటిమలు లాంటివి కూడా ఉన్నాయన్నమాట. సో ఈ చేప అరుదైన చేపనే అనుకోవచ్చు, మరి చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసినా కదా ఎలా ఉంది చేప అనేసి నాకు కామెంట్ చేయండి.
మన సరిపోతే వేసారు బోల్డ్ మంది, బోల్డ్ మంది వేసారు. కొన్నాడు రే
ఇది అలాగే
మిమ్మల్ని అమ్మేంత
ఓం నమ శివాయ.
మన వీడియోలు వస్తా పర్లేదు కదా, వీడియోలు వస్తారు పర్లేదు కదా. ఫ్రెండ్స్, ఇక్కడ నేను వీడియో షూట్ చేస్తుంటే మా మాయ వచ్చారన్నమాట. అతను కూడా సావుకారే, ఈ చేపలు గట్రా కొంటూ ఉంటారు. సే ఇప్పుడు చూపిస్తాను చూడండి. అతను వచ్చి నాకైతే బాగా ఎంకరేజ్ చేశారన్నమాట. ఆ వీడియో తీసుకోమని చూడండి.
నీ ఇష్టమే. చేపలు పట్టుకుంటావు, మేము తీయాలా చెప్పు.
వద్దు వద్దులే, తీసాను తీసాను.
ముంజిరం లేదు, పట్టుకో, అర్థమైందా? నేను ఉన్నారు కదా నీకు ఎందుకు? ఎలకలు ఎలకలు చూపి.
సో ఫ్రెండ్స్, ఇంకా చేపలు వస్తూనే ఉన్నాయి. సో అంతలోపే మనం అయితే ముందు లాస్ట్ ఇయర్ అంటే ముందు సంవత్సరం ఏం జరిగింది, ఇప్పుడు ఈ సంవత్సరం ఎందుకు ఇంత లేటుగా fishing అయితే వె- వెళ్తున్నారు, అయినా వెళ్ళిన వారు కూడా చాలా తక్కువ మంది ఎందుకు వెళ్తున్నారు అనేసి మనం ఇప్పుడు డిస్కస్ చేస్తాం ఫ్రెండ్స్. సో ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు ఇంత తక్కువ మంది వెళ్తున్నారు అంటే లాస్ట్ సంవత్సరం అంటే ముందు సంవత్సరం ఏం జరిగిందంటే చాలా ఎక్కువ నష్టపోయాం అనమాట. అంటే ఎన్నో లక్షలు నష్టపోయాం. అం- అం- అంతకంటే ఎక్కువ విలువైన ప్రాణాలను కూడా కోల్పోయారు అన్నమాట చాలామంది. చాలా బాధాకరమైన విషయం అనమాట. చాలా మీరు అనుకోవచ్చు, ఏం ఏం బ్రో మీకు ఈత వస్తుంది కదా ఎలా చనిపోయారు అని. ఫ్రెండ్స్, ఇప్పుడు బోటు తిరగబడిపోయిన తర్వాత అంటే మనుషులకి దెబ్బ తగలేదు అనుకోండి, ఎలా ఒకలా ఈదుకుని బయటకు వచ్చేస్తారు అన్నమాట. అయితే దెబ్బలు తగిలాయి అనుకోండి మరి ఈదడం కష్టం అవుతుంది ఫ్రెండ్స్. మీకు తెలిసిందే, మీకు అర్థమవుతుంది అనుకుంటా నేను ఏం చెప్తున్నాను అనేసి. సో అలా జరగడం వల్ల అందరం తడిచిపోయానమాట. సో అందువల్ల ఈ సీజన్ వచ్చేసి కాస్త లేటుగానే మా fishing బోట్స్ అయితే తీసాం. అందులోనూ ఇంట్లో చిల్లి గవ్వ కూడా లేదనమాట మాకు, ఖర్చులకు కూడాను చాలా కష్ట పరిస్థితిలో కూడా ఉన్నాం. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంతవరకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much for watching. అలానే మన నాకు సపోర్ట్ చేస్తారనేసి ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా మరిన్ని ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి.